वैसे जगन्मोहन रही अराज తీర్పు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు మాకు వచ్చినాయని చెప్పి అంతలేని అహంకారంతో పిచ్చి తొబ్లగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి సమాజంలోని అన్ని వర్గాలని వేధించి వేధించి దాంట్లో మొట్టమొదట ఏ ఉద్యోగస్తులైతే రెండు వేల పంతొమ్మిదిలో సపోర్ట్ చేశారో ఆ ఉద్యోగస్తులపై బయట వేశాడు ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని ఇబ్బంది పెట్టాడు ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డాడు చివరికి ల్యాండ్ ట్రేడ్లు యాక్ట్ పెట్టి ప్రభుత్వం ఆస్తులు దోచుకునేలాగా గాక ఆస్తులు కూడా దోచుకోవడానికి ప్రయత్నం చేసిన దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా మాట్లాడి ఏ ముఖ్యమంత్రి పాల్పడిన దుర్మార్గమైన చర్యలు మాట్లాడితే జైలుకి పంపించాం ప్రతిపక్ష పార్టీలు లేకుండా చేయాలనే ఒక కుతంత్రంతో ఐదు సంవత్సరాల అరాధిక పరిపాలన కొనసాగిస్తే మేము చెప్పాం నువ్వు ఉత్పత్తి పరిణామం నవ్వుతున్నావు పోలింగ్ రోజు ఓటర్ అనే వాడు పోలింగ్ బుద్దులు పోయినప్పుడు అసలైన బట్టని నొక్కుతాడు నీపీకన్ నొక్కేస్తాడు పోలింగ్ రోజే చెప్పాము ముందు నుంచి అది అదే జరిగింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నూట యాభై ఐదు సీట్లు కూటమికి ఈరోజు వచ్చాయంటే ఇది తెలుగు లేని విజయం ప్రజా విజయం ఒక దుర్మార్గుడు ఒక దుష్టుడు అన్ని వర్గాలని వాడుకొని వదిలేసిన వ్యక్తి వ్యవస్థని నాశనం చేసిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రానికి రాజధాని ఏర్పడి చేసిన వ్యక్తి పదకొండు లక్షల కోట్ల అప్పులు చేసిన వ్యక్తి ఈరోజు శిశుపారుడికి మందు తప్పులు జరిగితే మొండేలా పోయిందో ఈరోజు ఈ వ్యక్తికి అదే పరిస్థితి వచ్చింది ప్రజాస్వామ్యం గెలిచింది ఈ రోజు నుంచి రాష్ట్రంలో అంబేద్కర్ గారి అమలు అమలైతే వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగం వ్యవస్థలు నాశనం చేస్తే ప్రకృతి అనేది ఒకటి ఉంటుంది ఉంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ అరాచక ప్రభుత్వాన్ని చేతులు కలిపి ఈరోజు విజయం సాధించారు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసి జాతీయ రాజకీయాల్లో కీలక భూమి పోషించిన చంద్రబాబు నాయుడు గారు తప్పు లేకుండా కనీసం విట్నెస్ కూడా సాక్ష్యం లేకుండా యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం జరిగింది దానికి ఈరోజు ప్రతిఫలం అనుభవించారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకొని స్పష్టంగా తెలియజేస్తాను మేము చెప్పాం తప్పు లేకుండా అతని పెద్ద మనిషిని మేము పెట్టాము ఏ బ్యారేజ్లో ఏ రూమ్లో చంద్రబాబు నాయుడు గారిని పెట్టావో నిన్ను అదే రూమ్లో పెడతామని చెప్పి నేను గత ఆరు నెల మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పాను రేపు అదే జరుగుద్ది లక్షల కోట్ల రూపాయలకి లెక్కల్లో మీరు అనేక డిపార్ట్మెంట్లో కూడా లెక్కలు లేని డిపార్ట్మెంట్ చాలా ఉన్నాయి కొంత ఖర్చులకి ఓనర్స్ మీ మీ ప్రభుత్వాన్ని వాడుకొని ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థలను కూడా చిన్న భందం చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటేనే చీకొట్టే పరిస్థితి తీసుకొచ్చాడు భారతదేశ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు అక్షర క్రమాల్లోనే కాదు అభివృద్ధిలో కూడా నెంబర్ గా చేసింది తెలుగుదేశం పార్టీ ఈరోజు మరలా కూటమి విజయతుంది మేము మోగించింది మరల ఇరవై సంవత్సరాలు తిరుగులేని విజయం కూటమి సాధిస్తుంది ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మా ప్రభుత్వం పనిచేస్తుంది బడుగు బలహీన వర్గాల సంక్షేమం రైతుల సంక్షేమం ఉద్యోగస్తుల సంక్షేమం అందరినీ కూడా మీడియా గొంతు కూడా నక్కేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టారు మీడియాను కూడా జైల్లో పెట్టారు కొంతమంది రాజ్యం కూడా గుర్తు పెట్టుకుంటాం అంతా గుర్తు పెట్టుకోవాలి ఈ జగన్మోహన్ రెడ్డి అంటే కంపెనీ పారిపోకుండా చూడాల్సిన బాధ్యత కూడా మా ప్రభుత్వం తప్పకుండా వెళ్ళి కష్టప్రకారం చూసి దానికి మాకు అధికారం ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజానేకం వాళ్ళకి మేము సరస వంటి వాళ్ళకి బాధా బాధన చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజానేకానికి గౌరవప్రదమైన తీర్పు మాకు కూడా మేము తెలియజేసుకుంటూ ఇది మాకు గురుతరమైన బాధ్యత మా భుజాలపై ఈరోజు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక బాధ్యత పెద్దారు ఆ బాధ్యతను మేము గుర్తుంచుకొని అన్ని వర్గాల సంక్షేమాలను దృష్టిలో పెట్టుకొని కూడా మీ ప్రభుత్వం పరిపాలన సాగుతుంది కేంద్ర ప్రభుత్వం సహకార ప్రజలకు కూడా అందరికీ తెలియజేస్తున్నాను ఓకే